హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం దొండకాయ వేపుడు, మేము తాలింపు అంటామండి. దొండకాయ తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే అండి, నాకు ఒక చిన్న టిప్ అయితే తెలుసు. ఈ టిప్తో చేస్తే వేపుడైతే బాగా వస్తుంది. నేనైతే దొండకాయలు ముందుగా తీసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్నానండి. ముందుగా ఒక అర్ధ గంట సేపు అయితే ఎండలో పెట్టాను. ఎందుకంటే దాంట్లో ఉండే జిగురు వాటర్ అంతా పోయేసి డ్రైగా అయిపోతాయి, మనకు ముద్దలా కాకుండా ఉంటాయి వేపుకునేటప్పుడు. చూడండి, ఇలా నేనైతే తీసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు మనకు చేతికి అంటుకోకుండా జిగురు లేకుండా ఉన్నాయి. ఇలా కట్ చేసుకోవడం వల్ల అయితే మనకు తాలింపు అయితే బాగా వస్తుందండి. మనకు ప్యాన్కి అంటుకోకుండా త్వరగా వేగుతాయి. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయితే తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇందులో అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. మనకు తాలింపు కదండి, కొంచెం ఆయిల్ పడుతుంది. చూడండి, ఈ నూనె అయితే కాగాక మనం దీంట్లో తిరగబాత గింజలు అయితే వేసుకుందాము. కొద్దిగా ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కూడా జీలకర్ర అండి. అలానే ఒక స్పూన్ ఉద్దిపప్పు శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. మనకు తాలింపుల్లో ఈ పోపు గింజలు అయితే బాగుంటాయండి. అలానే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఒక ఎండుమిర్చి అయితే తుంచి వేసుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి కట్ చేసి. వీటన్నిటిని కొద్దిసేపు వేయించుకుందాము. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి, మనకు తాలింపుకు సరిపడంత. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. వీటిని అన్నిటినీ బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే మనము చూడండి, కొద్దిగా వేగింది కదా, మనం దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని అయితే బాగా కలుపుకుందాము తాలింపులో. మనకి ఎలా అయినా దొండకాయ కొంచెం టైం పడుతుందండి వేగడానికి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనం వేయించుకోవాలి. ఈ ఫ్రై అయితే మనకి సాంబార్లోకి, రసంలోకి, పచ్చడిలోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసి ఆవిరి మీద ఉడికిస్తున్నానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మాడిపోతాయి. ఒక 15 నిమిషాలు పట్టిందండి. చూడండి, ఇప్పుడు ఇలా వేగాయండి. ఇప్పుడు ఉప్పు చూడండి, ఒకవేళ సరిపోకుంటే కొద్దిగా వేసుకోవచ్చు.
చూడండి, ఇందులోకైతే నేను కారం అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను, రెడ్ చిల్లీ పౌడరు. అలానే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అయితే ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. అలానే కొంచెం జీలకర్ర పొడి అయితే వేసుకుంటున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది. వీటిని బాగా కలుపుకుందాము, ఈ పొడులు తాలింపులో కలిసేలా. చూడండి, చివరిగా నేనైతే కొత్తిమీర తరుగు అయితే వేసుకుంటున్నానండి. వీటిని అంతా బాగా కలుపుకుందాము. నిజంగా అంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అయితే. మరిన్ని మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. చూడండి, టేస్టీ దొండకాయ వేపుడు, దొండకాయ తాలింపు అయితే రెడీ అయిపోయిందండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.